అందరికీ నమస్తే అండి. మనం ఈరోజైతే jadalaramalingeshwaraswami ఆలయం దగ్గరికి అయితే వచ్చినాం. ఈ cheruvugattu హైదరాబాద్ నుంచి ఇక్కడికైతే ఎనభై కిలోమీటర్లు అయితే వస్తుంది. ఇంకా cheruvugattu కమాన్ అయితే మనకు వచ్చేసింది. కమాన్ లోపలికి అయితే వెళ్ళాలి. చూడండి, పార్వతి జడల రామలింగేశ్వర స్వామి దేవస్థానం అని ఉంది. ఈ కమాన్ లోపలికి చక్కగా వెళ్ళిపోతూనే ఉండాలి. ఒక టూ కిలోమీటర్స్ వస్తుంది. ఆ కిలోమీటర్స్ ఇక మనమైతే గుట్టపైకి వచ్చేసాము. కొన్ని ఘాట్ రోడ్లు ఉంటాయి, ఇవన్నీ ఇక జాగ్రత్తగా చూసి బండి నడపాలి. మేమైతే టూ wheeler మీద అయితే వచ్చినాం, ఎందుకంటే ఇక మనోడు పెద్ద రైడర్, ఆచితూచి వెళ్ళాలంటే వచ్చాం.
Speed breaker speed breaker.
మనకైతే ఇక్కడ శివుడి పెద్ద విగ్రహం అయితే కనిపిస్తుంది, చూడండి ఒకసారి.
చూసావా శివుడు ఎలా రప్పించాడు నన్ను నీ ద్వారా? అరే ప్లానింగ్ లేదు, ఏమైనా ఉందా బాబు?
ఏం లేదు.
ఏది లేదు కదా. అలా బాబు బాబు పండగ పెడుతున్నా బాబు బండి నువ్వు
నువ్వు ఉంటే వండ పెడతా హరీష్. నేను సత్రాలు కూడా ఉన్నాయి.
ఆ?
ఆ సత్రాలు కూడా ఉన్నాయి.
సత్రాలు.
ఇక ఆల్మోస్ట్ మనం అయితే గుట్టపైకి అయితే వచ్చేసాం. ఎందుకంటే ఈ కార్ల పార్కింగ్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కార్ల పార్కింగ్ అనమాట. ఇలా కార్లు గిన పెట్టుకోవచ్చు. టూ వీలర్ అయితే కొంచెం ముందర ఉంటది. ఇక వచ్చేసాం ఆల్మోస్ట్. ఇక ఇక చూడాలి బండి ఎక్కడ పెట్టాలని జాగా చూడాలి. పబ్లిక్ అయితే ఫుల్ పబ్లిక్ అయితే ఏందో చూడాలి. దర్శనం ఎంత టైం పడుతుందో ఇక తెలియదు, ఇక ముందరికి వెళ్ళాక తెలుస్తుంది. మావాడైతే లేట్ అవుతుంది, తొందర తొందర రామని.
ఏ ఆగదు భరత్, నేను చూపిస్తా ఆగయ్యా. నేను పోతుందా
ఇప్పుడైతే మనం కొండపైకి అయితే వెళ్ళబోతున్నాం దర్శనానికి అయితే. ఆ కొండ ఉంది, ఆ కొండపైకి అయితే మనం వెళ్ళాలి. పక్కన కోనేరు ఉంటుంది, ఆ కోనేరులో కాళ్ళు కడుక్కోవాలి, స్నానం చేసే వాళ్ళు ఉంటే స్నానం చేస్తారు. ఇట్లా కాళ్ళు కడుక్కొని వెళ్ళాలి. ఇక మనం అయితే కొండపైకి వెళ్తున్నాం, చూస్తున్నారుగా.
అది కదా నేను అదే కదా.
ఇక్కడ ముందరైతే టికెట్ తీసుకోవాలంట. టికెట్ తీసుకోలేని వెళ్ళకూడదు. టికెట్ గిన చాలా తక్కువనే ఉంది ప్రైస్, పది రూపాయలు టికెట్ ప్రైస్ అయితే. ఇక మనమైతే ఇక టికెట్ తీసుకుందాం. టికెట్ తీసుకొని చేద్దాం. ఇక లైన్ అవుతుంది. ఇంకా మావానికి ఎవరు కలిసి ఫోటో తీయమని దంపతులుగా ఫోటో ఫోటో తీస్తున్నాడు. ఇక మాకిన తీసేవాళ్ళు ఎవరు లేరు. ఆయన అడుగుదాం అనుకుంటున్నాం కానీ ఆయనకి లేట్ అయింది లేట్ అయిందని ఆల్రెడీ మొత్తుకుంటుండు. ఇక చూడాలి గుట్ట కింద చూసిర్రు మొత్తం ఎలా ఉందో ఈరోజు.
ఇక అమావాస్య నాడైతే ఇక్కడ ఫుల్ బిజీ ఉంటుంది. అక్కడ నిద్ర చేయాలంట అమావా అమావాస్య నాడైతే. ఇక చూడాలి ఫ్రెండ్స్ ఇది.
దింపినా దింపినా
ఇక మనమైతే ఇక దర్శనానికి వెళ్తున్నాం. ఇక లైన్ అయితే ఉంటుంది ఇక్కడ, టికెట్ అయితే తీసుకోవాలి ఇక ఫస్ట్.
ఆడ లైన్ అదేనా కొండల మధ్యలో. భరత్
ఇక మావాడు అయితే టికెట్ తీసుకుంటుండు దర్శనానికి. ఎంత అని అడిగితే పది రూపాయలు అని చెప్పిండు. బాగానే తక్కువనే ఉంది దర్శనానికి. టికెట్ అయితే ఇస్తుండు కాక. ఇక మనకైతే ఇక లేట్ అయితే మళ్ళీ ఇంటికి తొందరగా వెళ్ళాలి. నేనైతే తొందర పెడుతున్నా, ఏ రావయ్యా తొందరగా పోదాం పోదాం అని. ఇంకో టికెట్ అయితే మీకు చూపిస్తున్నాను చూడండి ఒకసారి. సరే కనిపించలే అనుకున్నా, నాకేం తెలుస్తుంది, ఎందుకంటే డబ్బింగ్ చెప్తున్నా నాకేం తెలుస్తుంది. దా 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 తొందరగా వెళ్ళిపోదాం భరత్, మళ్ళీ లేట్ అవుతుంది. ఇట్లా ఈ కొండల మధ్యలో మనం నడుచుకుంటూ వెళ్ళాలి. ఈ కొండలు ఉన్నాయి, ఈ కొండల పైకి అయితే మనం ఎక్కాలి. రండి కొండల పైకి అయితే. ఇక మనకి యూత్ అంటే ఏం కాదు కానీ పెద్ద మనుషులు ఎక్కుతుర్రు, ఇక చూడాలి. ఇక ఓం నమః శివాయ.
ఆగు
ఇక మావాడు ఈయన ఇక మొక్కుతున్నాడు, ఇక అంతా మంచిగా జరగాలని ఇక మొక్కుతుండు, బొట్టు పెట్టుకుండు.
బాబు నేను
ఇక పైకి అయితే వెళ్ళిపోదాం భరత్. ఇక మనం గిన ఇక పోయి మంచిగా దర్శనం చేసుకుందాం దేవుని దగ్గరికి వెళ్ళి. ఇక కొండలు రాళ్ళు ఉన్నాయి కదా, ఈ రాళ్ళ మధ్యలోనే ఉంటుంది. రాళ్ళ మధ్యలో నుంచి మెట్లు ఉంటాయి, అవి ఇనుప రాడ్లు ఉంటాయి. చాలా జాగ్రత్తగా అయితే ఎక్కాలి, ఏదో గుహల్లో ఉన్నట్టే ఉంటుంది. నాకైతే ఫస్ట్ టైం పోయినప్పుడైతే. ఇక చూడాలి. అందులో కెమెరా తీయాలన్నా ఇవి తీయాలన్నా వీడియోలు తీయాలన్నా కొంచెం కష్టమైంది.
రాయి తగులుతుంది బాబు,
కాకపోతే ఇక మీ కొరకైతే చూపించాలి కాబట్టి పక్కా ఇబ్బంది అయినా నేనైతే చూపిస్తున్నాను. ఇంకా ఆ కొండల మధ్యలో కొంచెం ఫోన్ స్లిప్ అయినా ఫోన్ అయితే పగిలిపోతుంది.
పక్కన వచ్చి అది పట్టుకోండి.
సో చూసారు ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మనం మెట్ల పైకి ఎక్కినాక వ్యూ అనేది ఇలాగా ఉంటుంది. మొత్తం మొత్తం పైకి అయితే ఎక్కలే, కొంచెం కింద ఉన్నాం మనం. ఆ వ్యూ అయితే చూస్తున్నా, వ్యూ బాగుంటుంది. కాకపోతే ఇక్కడ పెద్ద మనుషులు కొంచెం ఆచితూచి నడవాలి, కొంచెం స్లిప్ అయినా అంతే కథ. ఇంకా పెద్ద మనుషులు అయితే అయితే చాలా కష్టంగా ఎక్కుతుంది అయితే, ఎందుకంటే భక్తితో ఎక్కుతుంది కాబట్టి సులభంగానే అనిపిస్తుంది. ఇలా నాకు చాలా జాగ్రత్తగా వెళ్తున్నా, కొంచెం స్లిప్ అయినా అంతే కథ.
మనం ఎక్కగలుగుతాం పెద్ద మనుషులు. ఆగు.
పిల్లల నుంచి లోపలికా అల్లేడు ఇస్తామయ్యా స్వామి.
ఇక మనోడైతే ట్రై చేస్తుండు. ఇక్కడ నుంచి ఆ కొండల మధ్యలో నుంచి అటు దాటితే మనం అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని చాలా నమ్ముతారు. ఇక చూడాలి, వాడంటే పక్కా ఉండి వెళ్తాడు.
పోతావా?
నేను వెళ్ళాలంటే నాకు కొంచెం పుట్టాడడం వచ్చింది.
మరి
ఇక చూడాలి, వాడైతే వెళ్తాడని నాకైతే గట్టి నమ్మకం ఉంది.
నువ్వు
చూడాలి, నేను కూడా మొక్కుతున్నా కానీ కొంచెం ట్రై చేద్దామని నేను ఫిక్స్ అయినా.
జై లోపల.
కాకపోతే నా పుట్ట మాత్రం అడ్డొస్తుంది. నేనైతే నా పుట్ట చూడండి, పొట్ట అయితే అడ్డొస్తుంది. నేనైతే ట్రై లేకపోతే నాకు భయం అవుతుంది. ఇక మావాడైతే వెళ్ళిపోతాడని నేను నా ప్రగాఢ నమ్మకం. వెళ్ళిపోతుండు, ఓం నమ శివ ఓం నమ శివ అని అయితే వెళ్ళిపోతుండు. చూడాలి, మొత్తానికి అయితే రీచ్ అవుతాడు మనోడు. ఇక్కడ నుంచి డైరెక్ట్ పైకి వెళ్ళిపోవచ్చు. వెళ్తుండు మనోడు, చాలా ఇబ్బంది పడ్డా ఆ భక్తితోటి వెళ్ళిపోతుండు మనోడు. ఎందుకంటే కొంచెం సన్నగా ఉన్నాడు. ఇక మనకే కొంచెం లావు ఉన్న వాళ్ళు కొంచెం మనకైనా ట్రై చేస్తే అయితే గట్టిగా అయితే వెళ్ళొచ్చు.
వెళ్ళిపోయిండు మావాడు.
కాకపోతే ఇక అది ఎవరు ఒపీనియన్ వాళ్ళది. ఓం నమ శివాయ. ఇక మొత్తానికి అయితే మనం కొండపైకి వచ్చేసాం. శివుని దర్శనానికి అయితే చూడండి, చాలామంది ఇక ఫోటోలు వీడియోలు అయితే తీసేసుకుంటారు. ఇక్కడ ఈ కోరిక మనస్ఫూర్తిగా కోరుకున్న నెరవేరుతూనే ఒక గట్టి నమ్మకం ఉంటుంది. అది అమావాస్య రోజు అయితే గట్టి నమ్మకం ఉంటుంది. అమావాస్య రోజు ఇక్కడ నిద్రిస్తే చాలా బాగుంటుంది, అనుకున్న కోరికలు నెరవేరుతాయని చాలామంది అంటుంటే విన్నాను. నా కళ్ళ ముందరైనా చాలామంది చెప్పారు. ఇంకా మేమైతే ఇక లాస్ట్కి వచ్చేసినాం, ఇక దర్శనానికి అయితే వచ్చేసినాం. ఇక్కడ ముడుపులు కట్టే వాళ్ళు ముడుపులు కడుతున్నారు, ఫోటోలు తీస్తున్నారు, వీడియోలు తీస్తున్నారు. ఇంకా ముడుపులు అయితే చూసారు కదా ఎన్ని ఉన్నాయో. ఇక మావాడైతే లైన్లో ఉండు. మళ్ళీ నేను నేను కనిపించలేదు అనుకున్నారు, నేను గిన ఉన్నా లైన్లో, వెనకలో ఉన్నా.
ఆయురారోగ్య ఐశ్వర్యం కొంచెం
ఫ్రెండ్స్ నేను ఇక్కడనే ఉన్నా చూడండి, కనిపించలేదు కనిపించలేదు అనుకున్నారు. ఇక లాస్ట్ ఇక దర్శనానికి ఇక ఇట్లా సెల్ఫీ తీసుకొని చూపిస్తున్నాను. మళ్ళీ వీడేంది వాయిస్ చెప్తున్నా కనిపించట్లేదు అనుకు అనుకుంటారు కదా, అందుకని నేను లాస్ట్ దర్శనానికి ముడుపులు కడదాం అనుకున్నా. కానీ ఇంకా నాకు టైం ఉంది ఫ్రెండ్స్, ఇంకా మూడు నాలుగు నెలలు తర్వాత ముడుపులు అన్నీ కడతా. ఇక లైన్లో ఉన్న దర్శనానికి అయితే నేను చూడండి కొబ్బరికాయలు కొట్టే వాళ్ళు కొబ్బరికాయ కొడుతున్నారు అక్కడ. ఇక్కడైతే ఇంకో డైరెక్ట్ శివుడికి అయితే నేను దర్శనం చేసుకున్నాను దర్శనం చేసుకుంటున్నాను. ఇంకా ముడుపులు కట్టరు. అక్కడ వ్యూ చూడండి, అంత కొండ పైకి వ్యూ అయితే చాలా బాగుంది. మీరైతే ఖచ్చితంగా ఒకసారి దర్శనం అయితే చేసుకుని రండి, చాలా బాగుంటుంది దర్శనం.
బాయ్. ముందు గీతాలు గీసి తెస్తావేమో. రామ సంతోషంగా దానం చేసుకుంటారు. పార్వతి రామలింగేశ్వర సంపూర్ణ అనుగ్రహ ప్రసాద ఇష్టకామ్యార్థ మనోవాంఛ ఫల
కొట్టు కొట్టు.
అయిందమ్మ పెట్టినా ప్రతిష్ఠిరస్తు. కొంచెం ఇటు వచ్చి
ఇది తీసుకున్నది
పోయండి.
ఆగా ఒక సెకండ్, నాకు పడుతుంది.
ఇలా అన్నీ ఆ బ్యాక్గ్రౌండ్
మెల్ల మెల్ల హరీష్, పో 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 పో.
ఇక్కడ దిగుదాం బాబు, మనకు ఫోటో ఎక్కడ దిగుదాం? ఫోటో ఏమైనా దిగుదామా?
పరమేశ్వర.
భరత్.
సో మొత్తానికి అయితే మాది దర్శనం కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయ్యి ఇక బయటికి అయితే వెళ్తున్నాం. వెళ్ళి ఇక ప్రసాదం తీసుకుందాం ఫిక్స్ అయ్యాం. కాకపోతే ప్రసాదం కౌంటర్లు అయిపోయినాయని తెలుస్తుంది మాకైతే. ఇలా మళ్ళీ గుట్ట కిందకి వెళ్తున్నాం. మళ్ళీ అక్కడ ఇక పూజలు అవి ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవన్నీ చేస్తాం.
ఆగు బాబు, ఆగు, ఈ బ్లా- తీసుకుందాం. దేవుడు వచ్చిందా బాబు ఏమంటే?
సో ఇదే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే దర్శనం చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. మీరు ఈయన ఒకసారి దర్శనం చేసుకొని చాలా బాగుంది ఫ్రెండ్స్. చూసారుగా జడల రామ రామలింగేశ్వర స్వామి ఆలయం అయితే. మీరైతే పక్కా రండి. అమావాస్య రోజు ఇక్కడ నిద్రించి ఏదైనా కోరికలు కోరుకుంటే పక్కా నెరవేరుతాయంట. మీరు ఈయన ఒకసారి రండి, దర్శనం చేసుకోండి. ఇది తెలంగాణలో ఉంది. హైదరాబాద్ నుంచి ఇక్కడికి జస్ట్ ఎనభై కిలోమీటర్ల ఉంటుంది.